దేవునికి సమస్త మహిమ ఘనత కలుగునుగాక. దేవుని సన్నిధానములో ఆయన అనుదిన ఆత్మీయ వాక్యమును ప్రతిదినము వీక్షిస్తున్నటువంటి ప్రియ దేవుని ఆత్మీయ బిడ్డలైన మీ అందరికీ ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామములో మీ అందరికీ హృదయపూర్వక వందనాలు. ఈరోజు ఆ వాక్యాన్ని మనం చదువుదాం. పరిశుద్ధ గ్రంథము నుండి నిర్గమకాండము పదహారో అధ్యాయము సారీ పద్నాలుగో అధ్యాయం పదహారో వచనం. నీవు ఈ కర్రను ఎత్తి ఆ సముద్రము వైపు నీ చెయ్యి చాపి దాని పాయలుగా చేయుము. అప్పుడు ఇశ్రాయేలీయులు సముద్రము మధ్యను ఆరిన నేల మీద నడిచి పోవుదురు. దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. ఇక్కడ మోషేని దేవుడు ఒక నాయకుడిగా ఎన్నుకుని ఐగుప్తు దేశము నుండి, బానిసత్వం నుండి తన ప్రజలు అక్కడ ఉన్నప్పుడు దాదాపు నాలుగు వందల ముప్పై సంవత్సరాల బానిసత్వంలో వారు ఉన్నప్పుడు వారి బాధను చూసిన దేవుడు తట్టుకోలేక వారు చేసిన ప్రార్థన, ఆ నిట్టూర్పులు, ఆ కన్నీటి ప్రార్థన వినటువంటి దేవుడు మోషేను నాయకుడిగా ఎన్నుకున్నాడు. ఎందుకు? తన ప్రజల కొరకు, తన ప్రజలను విడిపించడానికి. అందుకే దేవుడు ప్రజల్ని విడిపించడానికి, అనేక మంది బంధకాల్లో ఉన్న వారిని విడిపించడానికి, అనేక మంది వేరే పరిస్థితుల్లో తన సేవకులను దేవుడు ఏర్పాటు చేసుకుని, దేవుడు అలాంటి సేవకుల యొక్క ప్రార్థన విని ఆలకించి దేవుడు వారిని ఒక సాధనముగా, ఒక పాత్రగా ఎన్నుకొని ఏర్పాటు చేసుకుని సంఘాల్లో కూడా అనేక పరిస్థితుల్లో, సంఘాల్లో కూడా ఈనాటి సంఘాల్లో కూడా ఉన్న పరిస్థితులను బట్టి కూడా సేవకులను దేవుడు ఎన్నిక ఏర్పాటు చేసుకుని దేవుడు వారి పట్ల అనేకమైన గొప్ప కార్యాలు, సంఘంలో ఉన్న బంధకాలు ఉన్న వారిని, అనేకమైన సాతాను బంధకాలు ఉన్న వారిని, బలహీనమైనటువంటి బంధకాలు ఉన్నటువంటి వారిని, చీకటి బంధకాల్లో ఉన్నటువంటి వారిని, అనేక సమస్యలటువంటి బంధకాలు ఉన్నటువంటి వారిని దేవుడు తన సేవకుల యొక్క పాత్రను దేవుడు ఎన్నుకొని ఏర్పాటు చేసుకుని వారికి దేవుడు తన శక్తిని సామర్థ్యాన్ని ఇచ్చి వారి ద్వారా దేవుడు వారి జీవితంలో గొప్ప కార్యాలు జరిగిస్తూ ఉన్నాడు. కనుక నేటి దినాల్లో సంఘాల్లో కూడా నువ్వు ఏ బంధకాల్లో ఉన్నా దేవుడు తన ప్రజలను విడిపించడానికి ఆ రోజు మోషేను దేవుడు ఎలాగైతే ఎన్నుకున్నాడో ఈ దినాల్లో కూడా దేవుడు సంఘాల్లో ఉన్న పరిస్థితులను మార్చడానికి, సంఘాల్లో ఉన్న అనేక మంది విడిపించి బలపరిచి నడిపించడానికి, ఆధ్యాత్మిక జీవితంలో వారి జీవితాలను కట్టడానికి, స్థిరపరచడానికి, వారి ఉన్న ఆటంకాలన్నీ తొలగించి మార్గాలు సరళం చేయడానికి దేవుడు తన సేవకులను తన శక్తిని ఇచ్చి, తన ఆత్మని ఇచ్చి, సామర్థ్యం ఇచ్చి దేవుడు వారిని వాడుకుంటున్నాడు. కనుక నీ సేవకుడు పట్ల నీవు కలిగిన ఆ యొక్క ఆత్మీయ స్థితిని బట్టి నీవు కూడా ఆ దైవజనుడి యొక్క మాటను నువ్వు అంగీకరించగలిగితే, దేవుడు అంటాడు, ఇశ్రాయేలు ప్రజలు చిక్కుల్లో పడిపోయి, ప్రమాదంలో పడిపోయి, ఎర్ర సముద్రం దగ్గర ఆగిపోయి, ఎటు వెళ్ళాలో తెలియక, ఏం చేయాలో అర్థం కాక, చావే శరణ్యం అన్నట్టుగా వారు జీవించినటువంటి ఆ పరిస్థితుల్లో ఇక ఎటు దారి లేని పరిస్థితి, ఏమైపోతామో తెలియని పరిస్థితి, ఇలాంటప్పుడు ఏం చేయాలి అనుకున్న పరిస్థితిలో దేవుడు మోషేతో చెప్పిన ఒక మాట ఏంటో తెలుసా? మోషే, నీ చేతిలో ఉన్న కర్ర ఎత్తి సముద్రం వైపు చాపు, అప్పుడు సముద్రం రెండు పాయలవుతుంది, ఆరిన నేల కనబడుతుంది, అప్పుడు ప్రజలందరూ ఆరిన నేల మీద నడిచి వెళతారు అని దేవుడు చెప్పాడు. అలాంటి పరిస్థితి ఉన్నప్పుడు దేవుడు తన సేవకుడిని వాడుకుని దేవుడు ప్రజలకి మార్గాన్ని ఏర్పాటు చేశాడు. కనుక నేటి దినాల్లో కూడా దేవుని సేవకుడు దైవజనుడి ద్వారా దేవుడు అనేక మార్గాలు సరళం చేస్తాడు, అనేక బంధకాల నుంచి విడిపిస్తాడు. నువ్వు ఎక్కడ ఇరుక్కుపోయావో, ఎక్కడ ఏ పరిస్థితులు ఉన్నావో, ఎక్కడ సమస్యలు ఉన్నావో, అప్పుడు నీవు దేవుని మీద ఆధారపడి దైవజనుని మాటను బట్టి ముందుకు వెళ్ళగలిగితే దేవుడు నీ మార్గాన్ని సరళం చేసి నీకు ద్వారాలు దేవుడు తెరిచి నీవున్న బంధకాల నుంచి దేవుడు విడిపించి నిన్ను చేరవలసిన గమ్యానికి దేవుడు చేరుస్తాడు. వెళ్ళవలసిన స్థానానికి దేవుడు నీవు వెళ్ళేలా దేవుడు చేయగలుగుతాడు. కనుక అలనాడు మోషేని వాడుకున్న దేవుడే నేటి దినాల్లో తన దైవ జనులను, దైవ సేవకులను కూడా దేవుడు తన మహిమ కొరకు వాడుకుని అనేక మందిని జీవితాలను, ప్రజల బ్రతుకులను, పరిస్థితులను మార్చుటకు దేవుడు తన సాధనముగా వాడుకుంటున్నటువంటి దైవ సేవకులకు లోబడి ఆధ్యాత్మిక జీవితంలో వారికి సమర్పించుకుని, ఆత్మీయతలకు సమర్పించుకుని ముందుకు నడవగలిగితే, నువ్వు వెళ్ళగలిగితే నీ మార్గాలు కూడా అద్భుతంగా దేవుడు సరళం చేసి తెరిచి నీ కార్యాలు జరిగిస్తాడు. అటు ఉన్నతమైనటువంటి గొప్ప కార్యాలు మన జీవితాల్లో, మన కుటుంబాలు కూడా దేవుడు చేయనుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా పరమ తండ్రి, నీకు వందనాలు. నీ సన్నిధిలో ప్రభువా నీ మాటను బట్టి మహిమ చెల్లిస్తున్నాను. అలనాడు నీ దైవజనులను, ప్రవక్తలను, నాయకులను, అధికారులను, న్యాయాధిపతులు ఎన్నుకున్న దేవుడు నీ తన ప్రజలను నువ్వు రక్షించడానికి, విడిపించడానికి ఈ దినాల్లో కూడా సంఘాలలో సేవకులను ఏర్పాటు చేసుకుని నువ్వు చేస్తున్న కార్యాలను బట్టి వందనాలు. కానీ సంఘంలో అనేక మంది కూడా సేవకునికి లోబడి, సేవకునికి విధేయత చూపించి, సేవకుడి మాటను విని ముందుకు నడిచేటువంటి ఆత్మీయ స్థితులు ప్రతి ఒక్కరికి దయచేయమని యేసు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.